ఇప్పుడు మనం ప్రముఖ సినీ దర్శకుడు వివి వినాయక్ వారి ఊరిలో వెళ్తున్నాం.
వివి వినాయక్.
చూసారా నవరాత్రి సంబరం ఎంత బాగా చేస్తున్నారో.
చాగల్లు.
చాగల్లు ఎందుకు ఊరి పేరు చెప్పకపోతే ఎలాగా? వివి వినాయక్ అదుర్స్ అంటేను అది కూడా వినాయకే కదా.
లేదండి.
అది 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 వినాయకేగా.
ఆ, అది వినాయక్ దేశం.
చెన్నకేశ్వరరెడ్డి వినాయకే, ఠాగూర్ వినాయకే. ఈ మధ్య ఏమైపోయాడు?
ఈ మధ్య సైలెంట్ అయిపోయాడు మొత్తం బాబు. ఈ మధ్య సైలెంట్ అయిపోయాడు.
కాదు, అదేదో సీన్ అన్నా అని సినిమా మొదలెట్టాము, హీరోగా తనే అన్నాడు. మంచి అతనే.
హీరో కింద చేస్తాడు.
నేను వీడియో ఏదో ఇంటర్వ్యూ చూసా. ఇక్కడ ఏదో వాళ్ళ నాన్నగారు గ్రామ సర్పంచ్ ఏదో చేసినట్టున్నారు కదా.
అవునండి.
థియేటర్ ఏమైనా కట్టారు ఇక్కడ
ఉండేది, ఇప్పుడు లేదండి. అది ఇద్దరు థియేటర్ ఉండేది.
కదా.
ఆయన వివి వినాయక్ థియేటర్.
అవును, కంటెంట్ ఉంది అసలు.
ఉమ్. ఈ లోపల ఎక్కడ ఉండేది ఇల్లు వాళ్ళకి.
ఇప్పుడు లేరా?
ఎదర రైట్ ఎదర ఎదర రైట్ సైడ్.
ఆ? ఆ, ఇప్పుడు ఉందండి. అంటే ఇక్కడ ఉండట్లేదు వీళ్ళు ఎవరు, అంతా హైదరాబాద్.
ఎవరు లేరా?
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు కానీ ఈయన అప్పుడు రాడు ఎక్కువ, ఎప్పుడో కానీ రాడు.
ఎప్పుడో ఏముంది అక్కడ, అంతే కదా.
హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు కదా ఇంకా.
కానీ ఊరి మీద ప్రేమ ఉంది, అలా ఉండాలి.
ఉమ్, ఉంది ఉంది ఉంది.
ఎవడైనా నువ్వు హైదరాబాద్ వెళ్ళు, అమెరికా వెళ్ళు, ఎవడొద్దన్నారు?
ఉమ్,
కానీ కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోకూడదు. ఏదో ఒకటి చెయ్యాలి ఆ ఊరికి. ఎందుకంటే నువ్వు ఎదిగేవు కాబట్టి,
ఉమ్,
నువ్వు చేయగలవు కాబట్టి, నీకు కెపాసిటీ ఉంది కాబట్టి, నువ్వు గుడికి చేస్తావో బడికి చేస్తావో ఏదో ఒక మంచి పని చేస్తే అది న్యాయం, ధర్మం.
అవును.
ఓన్లే ఇలా ఎదగండి నాన్న ఎవడైనా సరే ఆర్థికంగా.
ఈ రైట్ సైడ్ స్ట్రీట్లో ఇల్లు. ఈ రైట్ సైడ్ స్ట్రీట్లోనండి ఇల్లు. ఈ బిల్డింగ్ వెనకాల.
ఎప్పుడూ ఈ గుడి పక్కన
ఈ బిల్డింగ్
బిల్డింగ్ వెనకాల వైట్ కలర్.
వాళ్ళు ఎవరు ఉండరా? వాళ్ళ అమ్మ నాన్న ఉండరేటి?
ఉంటారండి. అదే వాళ్ళే ఉంటారు ఉంటే, ఎవరు లేరు.
ఓకే, వాళ్ళు ఎక్కడో హైదరాబాద్లో ఉంటారు. పోన్లే నాన్న, ఎక్కడైనా ఉండండి, ఎదగండి, పెద్దవాళ్ళ దగ్గర ఒదగండి, పెళ్ళైతే పొదగండి, అంతే. జై శ్రీరామ్.